Hi hello guys, welcome back to our channel Harini Rihan 2023. So ఈరోజు మన రెసిపీ ఏంటో చూసేద్దాం. చూడండి, వైట్ రైస్ అయితే వేసుకుంటున్నాను. సో ఇవాళ మన టేస్టీ టేస్టీ రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు టొమాటో కర్రీ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది, ప్రాసెస్ ఎంత ఈజీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే చేయొచ్చు. టేస్ట్ అయితే అద్దిరిపోద్ది అనమాట. సో అంత బాగుంటుంది. సో దీని ప్రాసెస్ ఏంటి, ఎలా చేసుకోవాలి, అంత ఈజీనా ఏంటి అనేది మీరే చూసేయండి, ఓకేనా? ఇంకా మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ రెసిపీ అయితే మన ఛానల్లో ఫస్ట్ టైం పెడుతున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం, తప్పకుండా ట్రై చేయండి. సో నేనైతే ఇక్కడ టొమాటోస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. సో వాటికి తొడిమెలు ఉన్నాయని చెప్పేసి తొడిమెలు చుంచేసి ఒక బాక్స్లో అయితే వేసేసి అందులో వాటర్ పట్టి సో టొమాటోస్ అయితే క్లీన్గా కడిగేసుకున్నాను. తర్వాత అయితే కట్ చేయాలి కదా, అందుకని చెప్పేసి నైఫ్ తీసుకొని టొమాటోస్ అన్న అయితే ఫస్ట్ 2 పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. నాకేంటంటే నైఫ్తో టొమాటోస్ కట్ చేయను నేను. ఇలా 2 పీసెస్ కింద నైఫ్తో కట్ చేసేసి తర్వాత సీజర్ తోటి అయితే నేను పీసెస్ కింద కట్ చేసుకుంటాను. అది నాకు అలవాటు అనమాట. ఈజీ ప్రాసెస్ కూడా నాకైతే ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది, ఖచ్చితంగా ఫాలో అవుతారని నాకు అనిపిస్తుంది. సో ఒకసారి అయితే ట్రై చేయండి. సో మన టొమాటోస్ కోయడం అయిపోయిన తర్వాత నేనైతే ఆనియన్ కట్ చేస్తున్నాను. ఆనియన్ కట్ చేసేటప్పుడు అయితే ఒక ఇన్సిడెంట్ జరిగింది, కొంచెంలో మిస్ అయిందండి నాకు జరిగే ప్రమాదం అయితే. ఏంటా ప్రమాదం అనుకోవచ్చు కదా. చూడండి, చకచకా ఆనియన్స్ కోస్తుంటే టక్కుమని వేలిపైన పడిపోయిందండి. వేలిపైన పడేసరికి వామ్మో, జస్ట్ అంటే జస్ట్ మిస్ అండి. ఎంత బాగా పడిపోయిందో నిజంగా. జస్ట్ మిస్లో బ్లడ్ వచ్చేది, స్కిన్ మాత్రమే కట్ అయిందనమాట. అదే చూసుకుంటున్నాను నేనైతే. అమ్మో ఓన్లీ స్కిన్నే కట్ అయింది, నయ్యమైందమ్మా అనుకున్నా. ఎందుకంటే నాకు చాలా భయం వేళ్ళు. ఇదివరకు ఒకసారి నా హ్యాండ్ అయితే మిక్సర్లో పడి చాలా బ్లీడింగ్ అయితే అయిందనమాట. సో అందుకే దాన్ని అయితే చూస్తున్నా, మీకు కూడా చూపిస్తాను చూడండి ఎంతవరకు కట్ అయింది అనేది. చూడండి, ఓన్లీ స్కిన్ మాత్రం లేచింది, స్కిన్ అనేది కట్ అయింది అంతే. లేదంటే ఇంకా కొంచెం ఉంటే ఖచ్చితంగా వేలైతే కట్ అయిపోయింది చూడండి, అంత కట్ అయిందనమాట. సో ఇవాళ ఏ దేవుడు నా పాట ఉన్నాడో సో వేలైతే బతికిపోయిందనమాట. సో మన కర్రీకి కావాల్సిన పదార్థాలు టొమాటోస్, ఎగ్స్, ఆనియన్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవైతే ఆవాలన్నమాట. ఆవాలు, తర్వాత పసుపు, అలాగే నెక్స్ట్ వచ్చేసి కారం, ఇంకా రుచికి సరిపడా ఉప్పు, ధనియా పౌడర్, ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ ఆయిల్ అనమాట. సో ఒక పక్కన అయితే 2 ఎగ్స్ బాయిల్ చేస్తున్నా, ఎందుకంటే పిల్లల కోసం అని చెప్పేసి. ఇంకోవైపు మన కర్రీలోకి రైస్ అయితే రెడీ అవుతుందన్నమాట. సో నెక్స్ట్ మనం కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోవాలి. అది అందరికి తెలిసింది కదా, తెలిసిందే మరి, పెట్టుకోవాలి తప్పదు కదా. సో కడాయి అయితే పెట్టేశాను. కడాయి బాగా వేడెక్కిన తర్వాత కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. కావాల్సినంత అంటే కొలతలో చెప్పాలంటే నేనైతే ఒక 3 ఎగ్స్ 4 to 5 tomatoes తీసుకున్నాను కాబట్టి 2.5 స్పూను ఆయిల్ అయితే నేను యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఆ ఆయిల్ని అయితే బాగా వేడెక్కియాలి. వేడెక్కకపోతే పోపు దినుసులు అనేవి సరిగ్గా వేగవు. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఎగ్ వేస్తాం కాబట్టి ఆవాలు ఎక్కువగా వేసుకోవద్దు, చేదు వస్తుంది. సో కొన్ని ఆవాలు, తర్వాత ఆనియన్ ఇంకా కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. చూసేయండి. సో ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే ముందుగా టమాటోస్ యాడ్ చేయాలన్నమాట. సో టమాటోస్ అయితే వేసుకుందాం. టమాటోస్ ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకొని మొత్తం అయితే కలపకూడదు, ఇలా స్ప్రెడ్ చేయాలి అంతే. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే ఈవెన్గా మన టమాటోస్ పైన వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల టమాటోస్ తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో 1.5 స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఈవెన్గా అలా స్ప్రెడ్ చేసేయాలి టమాటోల పైన. అలాగే మన రుచికి సరిపడా కారం ఒక 2 to 3 spoons కారం అయితే పడుతుంది. సో కారం కూడా సేమ్ అలాగే ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి తర్వాత దానిపైన మూత పెట్టేసుకోవాలి. సో మూత పెట్టేసుకున్నాక ఒక 8 to 10 minutes లోపు మళ్ళీ ఒకసారి మూత తీసుకొని చూడాలి. చాలా వరకు అయితే టొమాటోస్ మగ్గిపోతాయి. సో ఇలా స్మాష్ చేస్తూ అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా స్మాష్ చేస్తూ కలిపితే ఏంటంటే ఎక్కడైనా ఉడకంది ఉంటే మనకు ఈజీగా ఏర్పడుతుంది అనమాట. సో ఇలా బాగా స్మాష్ చేస్తూ కలుపుతూ ఉంటే గ్రేవీ లాగా అయిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది. సో అలా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ దాకా ఉడికించుకొని మళ్ళీ అలాగే స్మాష్ చేస్తూ అయితే కలిపేసుకోవాలి. ఇలా స్మాష్ చేసేసరికి టొమాటోస్ అయితే మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకోవాలన్నమాట. నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను. సో వాటిని పగలగొట్టి అయితే వేసుకోవాలి. చూడండి, నేనైతే వేసేసుకుంటున్నాను.
సో దేని దానికి వేసుకోవాలండి. ఇట్లా ఏంటంటే కలిపేయకూడదు, కలిపేస్తే అంత బాగా అనిపించదు. సో దేని దానికి అలాగే ఎగ్ లాగే ఉంచేసేయాలి. ఇలా 3 ఎగ్స్ వేరువేరుగా వేసేసుకొని నీట్గా మనమైతే దానిపైన మూత పెట్టేసుకోవాలి. ఇలా కలపకుండా మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, మీది వరకు అయితే ఉడికిపోతుంది ఎగ్ అనేది. ఇప్పుడు ఓన్లీ ఎల్లో మాత్రం పక్కకు తీసేసుకొని వైట్ అంతా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే కర్రీలో కలిసిపోవడానికి. సో వైట్ అంతా కట్ చేసుకొని ఎల్లో మాత్రం ఇలా సైడ్కి తీసుకొని రివర్స్ వేసేయాలన్నమాట. ఎల్లో ఎగ్స్ అన్ని రివర్స్ వేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకో 5 to 10 minutes అయితే ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇలా రివర్స్ చేసుకోవాలి. ఆ మిగిలిన వైట్ అంతా ఏంటంటే టొమాటోస్లో మిక్స్ అయిపోతే ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. సో చూడండి, అలా ఎల్లో సపరేట్గా అయితే రివర్స్ వేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీస్తే 2 సైడ్స్ చాలా బాగా ఉడికిపోయింది. ఇందులో ఒక్క చుక్క వాటర్ కూడా అవసరం లేదండి మనకు, అంత బాగా అయిపోతుంది కర్రీ అయితే. సో చూడండి, 2 సైడ్స్ ఎంత బాగా ఉడికిపోయింది ఎగ్ ఇంకా టొమాటో అయితే. సో ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో మసాలా ఇంకా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందాం. ఇంకా ఏదైనా కొంచెం మనకు వాటర్ లాగా అనిపిస్తే అది పోయేంత వరకు మనం అలానే ఉంచేసుకోవాలి స్టవ్ మీద. వాటర్ అనేది వెళ్ళిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే మనం కర్రీని ఉడికించుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే లాస్ట్లో కొత్తిమీరకైతే యాడ్ చేయాలి. కొత్తిమీరకు యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ కూడా నేనైతే వేస్తాను. నాకు ధనియా పౌడర్ అంటే ఎందుకో పిచ్చిలేండి, ప్రతి ఒక్క దాంట్లో ధనియా పౌడర్ అయితే వేస్తాను, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ధనియా పౌడర్ కూడా ఎలా రెడీ చేయాలనేది మన వీడియోలో అయితే ఉంది. సో తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ వరకు అలానే ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇంతేనండి, చాలా ఈజీ పద్ధతిలో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ కోడిగుడ్డు టొమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇదండి ఇవాళ మన ఫుడ్ వ్లాగ్ అయితే. సో రెసిపీ వ్లాగ్ అనమాట. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.